నమస్కార్ ఫ్రెండ్స్. టైప్ టూ డయాబెటీస్లో జనరల్గా వీళ్ళు మెడికల్ ఫ్రెటర్నిటీ ఏం చెప్తారు? మీది ప్యాంక్రియాస్ ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తుంది కానీ అది పని చేయట్లేదు, ఉమ్, లేదా మీ ప్యాంక్రియాస్ సరైన మోతాదులో ప్రొడ్యూస్ చేయట్లేదు. రెండు, ఒకటి ఎక్కువ ప్రొడ్యూస్ ప్రొడ్యూస్ చేసినా అది పని చేయట్లేదంట, ప్రొడ్యూస్ తక్కువ చేయడం తగ్గించిందంట. ఇది ఎట్లా? ఏది ముందు? అదే అదే ఏమంటారు, కోడి ముందా గుడ్డు వెనక ముందా గుడ్డు ముందా అన్నట్లు ఏది ముందు అసలు? యాక్చువల్గా టైప్ వన్ డయాబెటీస్లో ఏమవుతుందంటే ప్యాంక్రియాస్ ఆటోఇమ్యూన్ డిసీజ్ వల్ల పాడైపోయి అసలు ఇన్సులినే ప్రొడ్యూస్ అవ్వదు, చాలా తక్కువ ప్రొడ్యూస్ అవుతుంది. వాడు కంపల్సరీగా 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 ఇన్సులిన్ తీసుకోవాలి, ట్యాబ్లెట్ కూడా పనిచేయదు. కానీ టైప్ టూ డయాబెటీస్లో ఏమవుతుందంటే జనరల్గా ఇనిషియల్ స్టేజ్లో ఇన్సులిన్ బీభత్సంగా ప్రొడ్యూస్ అవుతుంది, ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది ఎలా, దానివల్ల రెసిస్టెన్స్ వస్తుంది. ఇప్పుడు ఏదైనా ఎక్కువ ఉందనుకోండి మన బాడీలో, దానికి రెసిస్టెన్స్ అవుతుంది బాడీ. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఆల్కహాల్ తీసి తాగుతున్నారు అనుకోండి, ఇనిషియల్ ఏమవుతుంది, ఒక పెగ్గుకే వాళ్ళకి మత్తు ఎక్కేస్తుంది మంచిగా. కొన్నాళ్ళు పోయాక ఒక పెగ్గుతో వాడికి కిక్కు రాదు, రెండు పెగ్గులు మొదలు పెడతారు, తర్వాత మూడు పెగ్గులు, తర్వాత క్వార్టర్ క్వార్టర్ వేసినా కూడా వాడికి అంత కిక్ రాదు ఫస్ట్ వచ్చినంత కిక్కు. తర్వాత ఫుల్ వేసినా కూడా అనమాట కొంతమంది. కారణం ఏంటి? They become resistance to alcohol. Same thing, మీకు ఏమన్నా తిరుపతి లడ్డు ఇచ్చారనుకోండి ఒక రోజులో, అది సరైన ఎగ్జాంపుల్ కాదు. ఒక లడ్డు అద్భుతంగా తిన్నాం, హ్యాపీగా తిన్నాం, రెండో లడ్డు, మూడో లడ్డు, ఐదో లడ్డు ఇస్తే ఉంటారు వద్దురా అంటాం, ఆరో లడ్డు తినమంటే కక్కుంటాం. అంటే అదొకే, that is ఆ రోజు వరకే. కానీ రెసిస్టెన్స్ అనేది టూ మచ్ అనమాట, టూ మచ్ ఇన్సులిన్ ప్రొడ్యూస్ వల్ల అవుతుంది. సో ఇప్పుడు మీరు డయాబెటిక్ అనుకోండి, మీకు ఎన్నాళ్ళు డయాబెటిక్ ఉంది, మీ ఎంత ఏజ్ ఉంది, మీకు మిగతా ఏం ప్రాబ్లం ఉంది, మీ వెయిట్ ఎంత ఉన్నారు, ఇవన్నీ ఇంపార్టెంట్ అనమాట. చాలాసార్లు ఏమవుతుంది, డాక్టర్లు హెచ్బిఏవన్సీ చూస్తారు, లేదా చాలామంది ఫాస్టింగ్ షుగరు, పీపీ షుగర్ చేసేసి మందులు రాసేస్తుంటారు. కొంతమంది హెచ్బిఏవన్సీ చూసి ఓకే మీ హెచ్బిఏవన్సీ ఎయిట్ పర్సెంట్ అయింది, నైన్ పర్సెంట్ అయింది, తగ్గట్లేదు, రెండు మందులు మూడు మందులు, ఇక నైన్ పర్సెంట్ అయినా తగ్గకపోతే ఇన్సులిన్ చేయాల్సిందని చెప్తారు. కానీ ఆ సిచ్యువేషన్లో మీ ప్యాంక్రియాస్లో ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుందో లేదా, ఆల్రెడీ సపోజ్ మీ బాడీలో ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది అనుకోండి, ఇంకా బయట నుండి ఇన్సులిన్ తీసుకుంటే ఏమవుతుంది, ఇంకా ఇన్సులిన్ రెసిస్టెన్స్ అవుతుంది, కొంత కంట్రోల్ వస్తుంది షుగర్. ఎందుకంటే అది ఆ బీభత్సం వల్ల కొంచెం కంట్రోల్ వస్తుంది. దాన్ని చూసుకొని మనం ఏదో హ్యాపీ ఫీల్ అవుతాం. నో, అసలు మన ప్యాంక్రియాస్ సరిగ్గా ప్రొడ్యూస్ చేస్తున్నాం, మన ప్రాబ్లం ఏంటి, ఇది ఇన్సులిన్ రెసిస్టెన్సా లేదా మన ఇన్సులిన్ తగ్గిపోయిందా బాడీలో అనేది. I have three case studies, మీకు కేస్ స్టడీస్ చూపిస్తాను చూడండి. ఆ, ఇది చూడండి. ఓహో, ఇది కాదు.
చూడండి, యాక్చువల్గా మనకి మోస్ట్ ఇంపార్టెంట్ టెస్ట్ ఏంటంటే ఫాస్టింగ్ ఇన్సులిన్. ఇది త్రీ టు సిక్స్ ఉండాలి. కానీ ఈ టెస్ట్ చేయించుకోవట్లేదు. ల్యాబ్ వాళ్ళు ఏం చెప్తారంటే three to twenty five okay అంటారు. అదే రాంగ్, అక్కడే మనం మిస్టేక్ చేస్తున్నాం. ఏమవుతుంది, ఇనిషియల్ స్టేజ్లో మంచిగా ఉంటుంది అనమాట. కొన్నాళ్ళకి ఏమవుతుంది, పెరిగిపోతుంది ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరిగి ఫాస్టింగ్ ఇన్సులిన్ పెరిగిపోతుంది. చూద్దాం, స్టడీ చేద్దాం. నెక్స్ట్ ఏంటి, H B A one C, three months average sugar. Ideal ఏంటి, four point seven to five point six percent ఉండాలి. ఫైవ్ పాయింట్ సెవెన్ దాటిందంటే ప్రీ డయాబెటిక్, అది సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ దాటిందంటే డయాబెటిక్ అనమాట. ఫాస్టింగ్ గ్లూకోజ్ చూసుకుంటే ఫాస్టింగ్ షుగర్, ఫాస్టింగ్ గ్లూకోజ్ ఇది ఇది సెవెంటీ టు నైంటీ నైన్ ఉండాలి. చాలాసార్లు ఏమవుతుందంటే ప్రీ డయాబెటిక్ ఉన్నా కూడా వాళ్ళకి fasting sugar below ninety nine ఉంటుంది. ఒకసారి ఇనిషియల్ స్టేజ్లో డయాబెటిక్ ఉన్నా కూడా ఒక్కొక్కసారి అంటే ఆ రో- నా ముందు నైట్ సరిగ్గా తినలేదనుకోండి మనం భోజనం కొంచెం తక్కువ ఉంటుంది, దాన్ని పట్టుకొని మనం డిసైడ్ చేయలేం. బేసిక్ డయాబెటిక్ కాదో దేనికి చేయాలి, హెచ్బిఏవన్సీ చేసుకోవాలన్నమాట. Insulin test most important. Insulin test చేసుకోవడం అంటే ఏంటంటే మనకి వరదలు వచ్చినాయనుకోండి, ముందేమవుతుంది నీళ్ళు వచ్చి మనకి గిలకల దాకా మోకాళ్ళ దాకా అట్లా పెరుగుతూ ఉంటుంది. అప్పుడే అలర్ట్ అవ్వాలి. అప్పుడు అలర్ట్ అవ్వట్లేదు మనం. హెచ్బిఏవన్సీ వచ్చిందంటే ఏంటి, నీళ్ళు ఆల్రెడీ మనకి గొంతు దాకా వచ్చినట్టు అనమాట డయాబెటిక్ వస్తే. సో ఈ ఒక కేస్ స్టడీ చూద్దాం. ఈ కేసు చూడండి, ఇతను వచ్చేసి fifty fifty two years male అనమాట. Hundred and three K G weight. చూస్తే ఫాస్టింగ్ షుగర్ ఉంది వన్ నాట్ సిక్స్, చూసారా నైంటీ నైన్ కంటే ఎక్కువ ఉంది. H B A one C six point one percent pre diabetic అయినా. ఆ తర్వాత ఈ ఫాస్టింగ్ ఇన్సులిన్ ఎంత నలభై ఉంది, ఫార్టీ పాయింట్ ఫోర్ వన్. ఎంత ఉండాలి, త్రీ టు సిక్స్ ఉండాలి, అంటే టెన్ టైమ్స్ ఉందన్నమాట. అందువల్ల ఇతను ఓవర్ వెయిట్ ఉన్నాడు, తగ్గట్లా. పాపం జిమ్కి వెళ్తున్నాడంటే ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, డైట్ చేస్తున్నా కూడా వెయిట్ తగ్గట్లా. కారణం ఇన్సులిన్, హై ఫాస్టింగ్ ఇన్సులిన్ ఉందన్నమాట. విటమిన్ బి ట్వెల్వ్ కూడా తక్కువ, టూ ఎయిటీ సెవెన్ ఉన్నది, five hundred six hundred to nine hundred ఉండాలి. వీళ్ళు ఏం చేయాలి, టూ లెవెన్ అంటే సరిపోయింది అంటారు. ఈ లెక్కలు ఇది ఓకే. డి విటమిన్ థర్టీన్ ఉంది, ఎంత ఉండాలి, ఐడియల్ వచ్చి సిక్స్టీ టు హండ్రెడ్ ఉండాలన్నమాట. ఆ తర్వాత ఫాస్టింగ్ పీపీ గ్లూకోజ్ తిన్నాక చూసిన ఎంత ఉంది, వన్ సిక్స్టీ ఫైవ్ ఉంది, అంత ఎక్కువ లేదు. Fasting glucose I mean P P glucose one sixty five అంటే ఓకే అనుకుంటాం, వన్ ఎయిటీ లోపు ఉంటే మంచిది అనుకుంటాం. కానీ పీపీ ఇన్సులిన్ చూడండి అబౌవ్ త్రీ హండ్రెడ్ అంట. ల్యాబ్ కూడా లెక్క చెప్పిపోయింది, అసలు త్రీ హండ్రెడ్ కంటే మెజర్ చేయలేరు. ఇది ఐడియల్ బిలో థర్టీ ఉండాలి. బిలో అబౌవ్ త్రీ హండ్రెడ్ అంటే ఫోర్ హండ్రెడ్ కూడా ఉండొచ్చు, ఫైవ్ హండ్రెడ్ కూడా ఉండొచ్చు. ల్యాబ్ మెజర్ చేయలేకపోయింది. వీటికి ఏమేమి ప్రాబ్లంలు ఉన్నాయి, ప్రీ డయాబెటిక్ ఉన్నాడు, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంది, డి విటమిన్ తక్కువ ఉంది, బీ ట్వెల్వ్ తక్కువ ఉంది అనమాట. ఇంకో కేస్ స్టడీ చూద్దాం. ఇది ఒక మేడం అనమాట. ఆమె వెయిట్ నా తొంభై మూడు కిలోలు ఉంది weight, fifty fifty seven years. Fasting insulin చూడండి ఎంత ఉంది, సెవెంటీన్ పాయింట్ సెవెంటీన్ ఉంది. అంటే ఇది కూడా ఎక్కువ ఉంది. ఇంకోటి ఇన్సులిన్ రెసి ఇక్కడ చూడండి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఏంటంటే fasting glucose one naught six multiplied by fasting insulin forty point four one divide by four naught five, ఆ value ten point five seven ఉంది. అది బిలో వన్ పాయింట్ ఫైవ్ ఉండాలి.
అంటే ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ టైమ్స్ హై ఉందన్నమాట insulin resistance. Severe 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 insulin resistance. ఎవరెవరికైతే severe insulin resistance ఉంటుందో వాళ్ళు కన్ఫామ్గా ఓవర్ వెయిట్ ఉంటారు, బెల్లీ ఫ్యాట్ ఉంటుంది, కొలెస్ట్రాల్ ఉంటుంది, ఒకసారి ఫ్యాటీ లివర్ ఉంటుంది, తర్వాత వేరే ఇంకా వేరే ప్రాబ్లం రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి అనమాట. కార్డియోవాస్కులర్ డిసీజ్ రావడానికి కూడా ఉందన్నమాట ప్రాబ్లం, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ వస్తాయి. దీనికి చూడండి, ninety three kg insulin seventeen ఉంది. ఆ, తర్వాత ఫాస్టింగ్ ఇన్ ఫాస్టింగ్ హెచ్బిఏవన్సీ ఎంత ఉంది చూడండి. హెచ్బిఏవన్సీ ఎంత ఉంది దీనికి? H B A one C six point nine percent. Fasting blood glucose one twenty four. One twenty four multiply by seventeen divide by four naught five, five point two. ఇది కూడా సివియర్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంది. వీళ్ళిద్దరికి ఏంటి, వాళ్ళ ప్యాంక్రియాస్ అద్భుతంగా పనిచేస్తుంది, బీభత్సంగా ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తుంది. They have insulin resistance. దానివల్ల వీళ్ళు వెయిట్ తగ్గలేకపోతున్నారు, డయాబెటిక్ రివర్స్ అవ్వలేకపోతున్నారు. ఇంకో కేసు, ఇది నా కేసు అనమాట. కేఎస్జీ రావు లాస్ట్ ఇయర్ తీసుకుంది, ఈ సంవత్సరం తీసుకుంది, అయితే ఏప్రిల్ ట్వంటీ ఫైవ్లో తీసుకుంది. సో నా fasting blood glucose one fifty seven, నా ఫాస్టింగ్ ఇన్సులిన్ ఐదు ఉంది. ఐదు ఉందంటే బెటరే కదా. కానీ ఇక్కడేమైంది, నా ప్యాంక్రియాస్ మటాష్. నా ప్యాంక్రియాస్ ఎంత ఫంక్షన్ చేస్తుంది? ట్వంటీ ఫోర్ పర్సెంట్ పనిచేస్తుంది. నా beta cells twenty four percent అంటే ప్యాంక్రియాస్ వన్ ఫోర్త్ పనిచేస్తుంది. H B A one C seven point four percent. Insulin resistance ఎంత? వన్ పాయింట్ నైన్ సెవెన్, తక్కువే. పీపీ ఇన్సులిన్ చూడండి, తిన్న తర్వాత నా ఇన్సులిన్ ఎంత? లెవెన్ పాయింట్ ఫైవ్ ఫోర్. అంటే నా ప్యాంక్రియాస్ ఆల్మోస్ట్ అలసిపోయినాయి అనమాట, అది ప్రొడ్యూస్ చేయట్లేదు. అందుకని నా షుగర్ కంట్రోల్ రావట్లేదు, నా హెచ్బిఏవన్సీ కంట్రోల్ రావట్లేదు. I'm an ideal candidate for taking insulin. Insulin చేసుకుంటే మంచిగా హెచ్బిఏవన్సీ కంట్రోల్ చేసుకోవచ్చు. నేను ఫుడ్ ద్వారా హెచ్బిఏవన్సీ కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట నేను. చూసారా, డి విటమిన్ సిక్స్టీ సెవెన్ ఉంది. తర్వాత పోస్ట్రేట్ అది కూడా జీరో పాయింట్ ఫైవ్ ఫైవ్ మంచిగా ఉంది, అద్భుతంగా ఉంది ఏజ్లో కూడా సిక్స్టీ సెవెన్. తర్వాత సి పెప్టైడ్ చూడండి వన్ పాయింట్ టూ ఎయిట్. అంటే ప్యాంక్రియాస్ ఒక రకంగా పనిచేస్తుంది, ఇంకా నేను ఇంప్రూవ్ అవ్వాలన్నమాట. ఇంకొక కేస్ స్టడీ చూద్దాం. తినకి చూడండి, తిను వచ్చేసి ఎంత ఏమేమి ప్రాబ్లం ఉన్నాయి, ఇరవై ఐదు కిలోలు ఓవర్ వెయిట్ ఉన్నాడు, blood pressure, cholesterol, diabetes, full diabetes. చూసారా, diabetes eleven point nine percent, బీభత్సంగా డయాబెటిక్ అనమాట తినకి. ఈయన ఇన్సులిన్ ఎంత ఉంది? Fourteen point two six. ఈయన కేసు కూడా ఇంతే, ఈయనకు కూడా ప్యాంక్రియాస్ మంచిగా పనిచేస్తుంది, కానీ ఇన్సులిన్ రెసిస్టెన్సు. షుగర్ ఎంత ఉంది చూడండి, టూ హండ్రెడ్ ఉంది. ఆయన వన్ మంత్ ఫాలో అయ్యేలా వెయిట్ తగ్గాడు, రెండు నెలలు, నాలుగు నెలల్లో చూడండి, మూడు నెలలకే తన ఫాస్టింగ్ ఇన్సులిన్ చూడండి fourteen point two six five point zero four వచ్చింది. ఫాస్టింగ్ షుగర్ రెండు వందల నుండి ఎయిటీ వన్ వచ్చింది. ఇన్సులిన్ సెన్సిటివ్ అయిపోయాడు ఆయన, one point zero one insulin సెన్సిటివ్లో ఉన్నాడు. మనం ఎంత ఉండాలి? Below one point five. అందుకనే తను ఆల్మోస్ట్గా ఎన్ని కిలోలు తగ్గాడు వెయిట్? పదహారు కిలోలు వెయిట్ తగ్గాడు. కారణం ఏంటి? విత్ ఇన్ త్రీ మంత్స్, జూ జూ- మేలో మేలో చేసుకున్న test, June, July, August, three మంత్స్లో అద్భుతంగా H B A one C five point seven percent, తర్వాత fasting insulin five, insulin sensitivity అయ్యాడు. ఇంకా తర్వాత ఇంకొక నెల కల్లా చూడండి హెచ్బిఏవన్సీ అద్భుతం అద్భుతంగా రిటర్న్ అయ్యింది, ఏం ట్యాబ్లెట్ లేకుండా. కారణం ఏంటి? తనకు వచ్చేసి problem was insulin resistance because of the ten daily wrong habits. మనందరం చూసుకున్నాం కదా, ఈ టెన్ డైలీ రాంగ్ హ్యాబిట్స్ చేయటం వలన మన హెల్త్ పాడవుతుంది. దీనికి మనం చేయాల్సింది ఏంటి చెప్పండి? బేసిక్గా ఇంప్రూవ్ అవడానికి మనం ఏం చేయాలి? బేసిక్గా రోజు నాలుగు లీటర్ నీళ్ళు తాగటం, రెండు సార్లు మలవిసర్జనకు వెళతాం, సెవెన్ అవర్స్ మంచిగా నిద్రపోవటం, night ten o'clock to morning five o'clock వరకు, స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకోవటం, తర్వాత తినేది రెండు సార్లు తింటాం, బాగా ఆకలేసినప్పుడు రెండు సార్లు తింటే సరిపోయింది అనమాట. ఇది ఫాలో అవడం వలన మీరు అద్భుతంగా ఇన్సులిన్ సెన్సిటివ్ అవుతారు. మనం ఇవన్నీ ఫాలో అవడం వలన ఏమవుతుంది? నెంబర్ వన్, మన గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత ఇన్సులిన్ సెన్సిటివిటీ అవుతాం. ఎప్పుడైతే ఇన్సులిన్ సెన్సిటివ్ అయితే చూసాం కదా, తనకి వెయిట్ తగ్గాడు, డయాబెటిక్ కంట్రోల్ అయిపోయింది, ఇవన్నీ అనమాట. సో ఫ్రెండ్స్, ఇది అండర్స్టాండ్ చేసుకోండి. చాలామందికి డాక్టర్ దగ్గరికి వెళ్ళే ముందు ట్యాబ్లెట్ రాశారు, డాక్టర్ అడగండి మీరు, సార్ నాదేంటి ప్రాబ్లం, నాది ఇన్సులిన్ రెసిస్టెన్సా లేదా నా ప్యాంక్రియాస్ తక్కువ ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తుందా? ఎందుకంటే ఈ టెస్ట్ చేయట్లేదు కానీ మీకు తెలియదు. Thank you very much friends for sparing your time. I want you to listen to this talks, my other videos in YouTube channel. నా పేరు గంగేశ్వరరావు. I'm not a doctor and I myself is last eleven years I'm doing a lot of research and I help people free of cost. You can listen to my YouTube, I mean uh, Zoom sessions, uh, Free Gurukul Foundation, every Saturday, Sunday at seven p m India time. Thank you very much. If you like this video, subscribe, share, comment.